ప్రస్తుత కాలంలో ఫోటోషూట్లకు బాగా పేరుగాంచిన ప్లేస్ అండి ఇది. ఇక్కడైతే డైలీ కొన్ని వందల కొలది ఫోటోషూట్లు జరుగుతూ ఉంటాయి. అదే మన ఈ కొండకర్ల ఆవ. అయితే ఈ కొండకర్ల ఆవ అయితే రెండు స్పాట్లు అయితే ఉంటాయి. ఇది రెండో స్పాట్. ఇక్కడైతే ఫోటోషూట్లు అయితే బాగా ఎక్కువ జరుగుతాయి. వేరే స్పాట్ ఉంటుంది, అక్కడికనేసి ఇక్కడ బాగా జరుగుతూ ఉంటాయి.
రేపు వస్తుంది అది.
ఇక్కడ ఈ ఆవలో ఫోటోషూట్లు బాగా జరగడం కారణం ఏంటంటే ఈ బ్యాక్ సైడ్ కొండలు, ఈ వాటర్, అదేవిధంగా కింద ఉన్న ఈ కమలా పువ్వులు అన్నీ కూడా చాలా బాగా అయితే పడుతూ ఉంటాయి.
రేపు వస్తుంది.
అయితే ఇక్కడ ఈ ప్లేస్లో ప్రీ వెడ్డింగ్ షూట్లు తరచూ అలా జరుగుతూనే ఉంటాయి. మనమైతే ఇక్కడ ఎర్లీ మార్నింగ్ అయితే రావాలి, లేదంటే ఇక్కడ మనకి చాలా రద్దీగా అయితే ఉంటుంది. అయితే ఈ ఫోటోషూట్ స్పాట్ అయితే ఫ్రీగా అయితే కాదు. మనం ఇక్కడ రెండు బోట్లు అయితే ఇస్తారు. ఫోటోగ్రాఫర్స్కి ఒక బోటు, అదేవిధంగా కపుల్స్కి ఒక బోట్ అయితే ఇస్తారు. అయితే ఈ టూ బోట్స్కి కూడా మనం టూ ఫైవ్ అయితే పే చేయాలి. రెండు వేల ఐదు అయితే మనం ఇక్కడ ఈ షూట్కి అయితే పే చేయాలి. ఇక్కడైతే డ్రోన్ విజువల్స్ అయితే ఒక విధంగా అయితే రావండి ఫోటోషూట్కి అయితే. మీరు ఎప్పుడైనా ఈ కొండకర్ల ఆవకి వెళ్తే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.